ఓకేనా బ్రదర్?
పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేతృత్వంలో తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడిన ఈ తెలంగాణలో మరి తెలంగాణ రైతులందరూ బాగుండాలంటే మరి మన వేస్ట్ నీళ్ళని సముద్రం పాలవుతున్న తరుణంలో తెలంగాణలో పెద్ద ఎత్తున ఎక్కడైతే వాటర్ ఉన్నదో ఆ వాటర్ దగ్గర చెక్ డ్యాములు పెట్టి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్న తరుణంలో ఈరోజు మొన్న మనం అందరం కూడా చూడడం జరిగింది. తనుగుల చెక్ డ్యామ్ అది ఇసుక మాఫియా వాళ్ళు పేల్చేయడం జరిగింది. మరి తనుగుల, నగరం, నాగారం, వావిలాల, పాపక్కపల్లి అటు గుంపుల సంబంధించిన విలేజ్లు ఎంతోమంది రైతాంగాన్ని అందరినీ కూడా మరి బ్రహ్మాండంగా నీళ్ళతోని నిన్నరంగా కలకలాడే ప్రాంతాన్ని మరి ఇసుక మాఫియా ఈరోజు బాంబులు పేల్చడం జరిగింది. మరి ఈరోజు ప్రణవ్ గారు హుజురాబాద్ ఇన్ఛార్జ్ అని ఆయన మీటింగ్ పెట్టారు. అతనికి కనుక రైతుల మీద కనుక అవగాహన, నీళ్లు మీద అవగాహన ఉంటే ఇట్లా మాట్లాడాడు కాదు. మరి ఎందుకు బట్టలు చింపుకుంటా ఉన్నారు? మీ ప్రభుత్వం ఉన్నది, మరి అక్కడ విజయరామారావు మీరు అందరూ మొన్న వేరు, ఆ రోజు వేరు, ఇప్పటివరకు ఏం చేయడం జరిగింది? అక్కడ ఉన్న డిఈ గారు, ఈఈ గారు ఇది పేల్చడం జరిగిందని పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళు రిపోర్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా కేసు బుక్ చేయలేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉన్నది. మరి నువ్వు ఈవా డిఈవా నువ్వెవరు పేల్చడానికి, చెప్పడానికి? మరి ఈరోజు నువ్వు ఎక్కడైతే నిలబడ్డావో నీ కాళ్ళ కిందనే పూస ఉన్నది, నీ దగ్గరనే అక్కడ ఉన్న మీ కాళ్ళ పక్క పడిన వాటర్ బాటిల్స్ ఆ పూస ఇక్కడ మీకు మా మీడియా మిత్రులు కూడా నేను చూపించడం జరుగుతూ ఉన్నది. మీరు ఇప్పటి వరకు ఇది డూప్ అంటా ఉన్నారు, ఎక్కడి నుంచో తీసుకొచ్చారంటే ఎక్కడి నుంచో తీసుకురాలేదు. మీరు నిలబడ్డ ఫోటో మీరున్న ఏరియానే ఇది ఉన్నది. మీరు నిలబడ్డ దగ్గర మీ మాటలు కూడా ఇలా వాయిస్లో రికార్డ్ అయినాయి. మీ వాళ్ళు ఇక్కడ ఫోటోను కూడా వెలికి తీసి కొందరు చెప్తే అక్కడ వాయిస్ వినబడుతుంది, ఏది కాదు కాదంటా ఉన్నారు. మీ దగ్గర మాకు ఈ ఫోటో కూడా రావడం జరిగింది. మీరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, బాధ్యతమైన ఎమ్మెల్యే గారు, ఇక్కడ మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు, నీటిపారుదల మాజీ మంత్రి గారు ఇక్కడ వచ్చి కూడా నిన్న చూడడం జరిగింది. మరి నిన్న వీళ్ళందరూ పోయే తరుణంలో అక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కూడా వచ్చి నిన్న కర్మేలు ఎందుకు మీటింగ్ పెట్టడం జరిగిందో, మరి ఇక్కడ ఈ రోజు జమ్మికుంట ఎందుకు పెట్టిందో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నువ్వు ఈ హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ సమస్యలు ఏదో పట్టించుకోకుండా, నీకు అవగాహన లేకుండా ఇవాళ పోయి ఆ చెక్ డ్యామ్ విషయంలో మీరు అవసరం లేని మాటలు మాట్లాడుతున్నాం. ప్రెస్ మిత్రులకు చూపిస్తా ఉన్నాం. మీ కాళ్ళ కింద ఉన్న ఎక్కడి నుంచో తీసుకొచ్చింది కాదు. అక్కడ నువ్వు మాట్లాడే మాటలు కూడా వాయిస్ రికార్డు కూడా ఉన్నది అక్కడ. నీకు అవసరమైతే నీకు మీడియా ద్వారా కూడా మీకు ఫోటోలు కూడా పంపిస్తున్నా, నువ్వు ఒకసారి చూసుకొని మాట్లాడు. ఇప్పటి వరకు మరి కేసీఆర్ నేతృత్వంలో ఇలా మన జమ్మికుంట నాయకుని కూడా డెవలప్ చేసి ఈరోజు 54 కోట్లతో పంపడం జరిగింది. ఆ 54 కోట్లను తీసుకొచ్చి ఆ నాయకుడు డెవలప్ అయ్యి, లేకపోతే హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో జమ్మికుంట మున్సిపాలిటీలో 14 కోట్ల రూపాయలు కూడా ఇవాళ స్టేడియం కావచ్చు, మహిళా సంఘాల బిల్డింగ్ కావచ్చు, అంబేద్కర్ బిల్డింగ్ అవన్నీ కూడా పెండింగ్గా ఉన్నాయి. మా గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ కూడా ప్రభుత్వం రాగానే అది కూడా అన్ని తొక్కడం చేయడం జరిగింది. నిజంగా కూడా మా కేసీఆర్ కట్టించిన ఇళ్ళని కూడా మీరు ప్రజలకు పంచండి, అంతే తప్ప నీకు అవగాహన లేకుండా ఈరోజు మాట్లాడడం అవివేకం. ఈరోజు ఇక్కడ ఉన్న సంబంధించిన ఎమ్మెల్యే గారు కూడా అహర్నిశలు కూడా పనిచేస్తున్నారు. ప్రతి సమస్యను కూడా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతా ఉన్నాడు. ఇవాళ రైతు బంధు కావచ్చు, రైతు ఇన్సూరెన్స్ కావచ్చు, రైతు పెట్టుబడి కావచ్చు, మీకు 500 బోనస్ కావచ్చు, మహిళా మనులకు 2500 రూపాయలు ఇస్తారు. అన్ని బోగస్ మాటలతోని 420 హామీలతోని ఈరోజు గద్దెలెక్కిన రేవంత్ రెడ్డి గారు ఇలా మహిళలందరూ చూస్తున్నారు, రైతులు చూస్తూ ఉన్నారు. ఇలా రైతులు పంటకాడి పోవన్నా పిండి బస్తాల కొరకు రోడ్లు ఎక్కన్నా మరి ఎంతో మంది మహిళలు కూడా కొట్టుకొని కొందరు ఆత్మహత్య చేసుకున్నారు, కొందరు హార్ట్ అటాక్ వచ్చి కూడా రోడ్ల మీద చనిపోయింది. మరి ఏ ఒక్క రైతు కూడా కనీసం పిండి బస్తాలు అందజేయలేని మీ చేతగాని ఈ ప్రభుత్వం మరి ఈరోజు రైతాంగానికి పండించిన పంటకు కూడా బోనస్ ఇవ్వలేని పరిస్థితి, మొన్న తడిసిన వాటిని కూడా కనీసం కొనలేని పరిస్థితి. ఇంత దిగజారు ప్రభుత్వం మనం
2001లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పుట్టిందే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఆనాడు ప్రకటించి 14 ఏళ్ల పోరాటం తర్వాత 2000 ఎలక్షన్లో, తర్వాత 2014 గవర్నమెంట్లో ప్రతి అంశంలో కూడా నీళ్ల ప్రస్తావన తీసినటువంటి వారు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. మరి 2014లో గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ నిర్ణయం తీసుకున్నది కరీంనగర్ జిల్లాలో అదే ప్రాంతంలో విలాసాగర్ నుంచి ఎస్టిమేషన్ చేసినటువంటి చెక్ డ్యాముల ప్రతిపాదన పుట్టిందే మన దగ్గరికి వెళ్ళి నీళ్లు ఫుల్ఫిల్గా రైతాంగానికి అందించాలనేటువంటి ప్రధానమైనటువంటి రాష్ట్ర ఎజెండానే రైతుల ఎజెండా కేసీఆర్ గారు. సరే, జరిగిన పరిణామ క్రమంలో చెక్ డ్యాములు కట్టడం అయింది. ఆ తర్వాత ఇవన్నీ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. సరే, నిన్న మొన్న మన ప్రాంతంలో అదేవిధంగా రాష్ట్ర రైతాంగం అంతా చూస్తూ ఉంది టీవీల్లో, మీడియాల్లో. మరి అది ఇసుక మాఫియానా లేకపోతే అది నాణ్యత లోపమా, అనేక సందేహాలు వెలుగుస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నది మేం.
మా పాత్ర, ప్రతిపక్ష పాత్ర, మా నాయకుడు గతంలో అధికార పార్టీలో ఉన్ననాడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి గౌరవనీయులు హరీష్ రావు గారు ఇక్కడికి రావడం, దాన్ని ప్రశ్నిస్తే దాన్ని ఏదో హైప్ క్రియేట్ చేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. తీసుకొచ్చి మా నాయకులు ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి ఇక్కడ హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం తీసుకొచ్చిండ్రు కౌశిక్ రెడ్డి గారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మా పాత్ర అది, ప్రజలు మాకు ఇచ్చిన పాత్ర. ప్రతి దాని మీద క్షుణ్ణంగా ప్రశ్నించడం కోసం మా పాత్ర ఉన్నది. మీరు దానికి జవాబు చెప్పే అటువంటి పరిణామం ఉండాలి తప్ప ఇది ఓకే మీకు అంత అత్యుత్సాహం అవసరం లేదు, ఇది పేల్చలేదనేటువంటి డిక్లేర్ చేయాల్సింది మీరు కాదు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కావచ్చు, రైతాంగం కావచ్చు, సౌండ్ వచ్చిందని చెప్తా ఉన్నారు. దానికి నిజ నిర్ధారణగా ఇమ్మీడియట్గా స్పందించాలనేది ఒకటి చెప్పిండు. కాని పక్షంలో ఎవరైతే ఆ కాంట్రాక్టర్ పేరు మెన్షన్ చేస్తూ, రాఘవ కన్స్ట్రక్షన్ పేరు మెన్షన్ చేస్తూ దాని మీద ఇమ్మీడియట్ చర్యలను తీసుకోవాలి. మీ పాత్ర అది మాత్రమే. కాబట్టి రెండింటిలో ఏదో నిర్ణయం చేసి ఇమ్మీడియట్గా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీని మీద తాత్సారం అవసరం లేదు, దీని మీద అత్యుత్సాహాలు అవసరం లేదు ఎవరికి కూడా. అందరం కూడా ప్రజానీకం కోసం, అందులో ముఖ్యంగా రైతుల కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. 5-6 వేల ఎకరాలు రేపు సీడ్ పెట్టి ఇతరత్ర పంటలు పెట్టి ఆ 5-6 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి క్రమం ఇమ్మీడియట్గా తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డ తర్వాత మాన్యులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఒక ప్రత్యేక అధికారిని దాని మీద కేటాయించి ఈ వర్షాధారితటువంటి వాటర్ నీరైతే వృధాగా పోతుంది, దాన్ని ఎట్లా వేస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్రత్యేకంగా రిటైర్డ్ అయినటువంటి ఒక అధికారిని పెట్టి మొత్తం రీసెర్చ్ చేసి వాటర్ని ఎట్లయితే నింపుతుందని చెప్పి తయారు చేసి చెక్ డ్యామ్ల కొరకు నిర్మాణం తలపెట్టడం జరిగింది. అదే క్రమంలో అనేక వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి. సరే, చిన్న చిన్న సమస్యలతో కొన్ని ప్రాబ్లం అయినా మళ్ళా రైతాంగానికి నీరు అందించినటువంటి ఘనత గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు ఏదైతే కూలిపోయిందని చెప్పి జరుగుతుంది, రాద్ధాంతం జరుగుతుందని చెప్పి చెప్పిన సందర్భంలో ఫస్ట్ పోయిందే ప్రణవ్ గారు అడిగారు. మీరే వెళ్ళిండు, మీరే చూసిండు, మీరే చూసి వచ్చిన తర్వాతనే మా ఎమ్మెల్యే గారు అదేవిధంగా మా మాన్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని తీసుకురావడానికి సందర్శించడం జరిగింది. సందర్శించిన సందర్భంలో ఏం చెప్పాడు, ఇది పేల్చేసిందని చెప్పింది. సరే, మీరు అంటున్నారు అది పేలవలేదు, మొత్తం అది కొట్టుకపోయింది, నాణ్యత లేదని చెప్పి. మీరు అధికారంలో ఉన్నారు, మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నది, ఆ కాంట్రాక్ట్ మీద నిజ నిర్ధారణ కమిటేసి మీ ప్రభుత్వం దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, ఈ తాత్పర్యం ఎందుకు చేస్తున్నారు?
టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఆడికి వెళ్ళి చూడడం జరిగింది. అంటే చూడొద్దా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు వెళ్ళి చూసి ప్రజలకు ఇది ఆటంకం కలుగుతుంది చూడొద్దా? అది 3 జిల్లాలకు, భూపాలపల్లి కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, కరీంనగర్ జిల్లాకు, 3 జిల్లాల రైతులకు అన్నపూర్ణ అయినటువంటి నీరు జలధారను ఇబ్బంది జరుగుతుంది, రైతులకు ఇబ్బంది జరుగుతుంది, రైతులు పంటలు ఎండిపోతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో పోతే దాని మీద మీరు గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు మాట్లాడితే ఎట్లా? మేం కాదు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో దాన్ని ఎంక్వైరీ చేయించండి. ఎంక్వైరీ చేసి ప్రజలకు ఏం న్యాయం చెప్తారు, వెంటనే పునర్నిర్మాణం చేసి రైతులకు నీరు అందించి ఇది చేయాలి తప్పితే కానీ వాళ్ళకి ఇది అన్నారు మేము ఇది అన్నాం ఇది కాదు. మీరు వెంటనే టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు తక్షణమే మీరు నాణ్యత లోపం అంటే చెప్తున్నారు, అదైతే ఏవైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ నిలదీయండి, ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్లో పెట్టండి, ఏదైతే డబ్బులు పెట్టా రికవరీ చేయించండి. లేదా ఏదైతే ఫెయిల్ చేసిందని చెప్పి మేము చెప్తున్నామో పూర్తిగా ఎంక్వైరీ చేసి అధికార యంత్రాంగం మీ చేతులు ఉన్నది, పూర్తిగా ఎంక్వైరీ చేసి మేము చేసింది తప్పు అని చెప్పి మీరు నిరూపించాయి ప్రజల ముందుకు పోవాలే తప్ప కానీ ఈ తారతమ్యాలు చేయడం, ఈ ఆటలాడడం ఇదంతా కాదు. దయచేసి మేము ఏం చెప్తున్నాం, టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన ప్రజలకు మీరు నీరు అందించే విధంగా తక్షణమే చర్యలు చేపట్టండి. అది ఏదైతే జరిగిందో వారి మీద వారిని వెంటనే అధికారులు అయితే అధికారులను సస్పెండ్ చేయండి, దానికి బాధ్యులైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని టీఆర్ఎస్ పార్టీ అర్బన్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.